నేను యోషీయా. నా చిన్న వయసులో దేవుడు నా హృదయంలో వెలిగించిన జ్వాలే నా ప్రయాణానికి ఆరంభం. ఆడుకునే వయసులోనే నేను రాజునవుతానని ఎప్పుడూ ఊహించలేదు. నేను ఎనిమిదేళ్ల వయసులోనే యూదులకు రాజును అయ్యాను. చిన్నప్పుడు మా తాత మనష్షే నాతో ఇలా చెప్పేవారు, అతను దేవుని దగ్గర నుంచి ఎంత దూరం వెళ్ళిపోయాడో, అతను చేసిన తప్పులు మా కుటుంబాన్ని, మా దేశాన్ని ఎన్ని బాధలు పెట్టాయో నాతో చెప్పేవారు. ఒకసారి నేను చిన్నవాడిగా ఉండగా చేయి పట్టుకొని ఆయన ఇలా అన్నారు, యోషీయా, దేవుని నుండి దూరమైతే చీకటి తప్ప మరేమీ మిగులదు. యెహోవాయే నిజమైన దేవుడు, ఎప్పుడూ ఆయనను విడిచిపెట్టవద్దు అని నాతో అన్నారు. ఆ మాటలు నా హృదయ లోతులలో నిలిచిపోయాయి. కానీ నా తండ్రి ఆమోను, అతడు తన తండ్రియు నా తాతయు అయిన మనష్షే చేసిన పాపములన్నింటినీ కొనసాగించాడు. అతను విగ్రహాలకు నమస్కరించాడు. చివరికి అతని సేవకులే అతనిపై కుట్ర చేసి చంపారు. నా తండ్రి చనిపోయిన తరువాత నా పసిభుజాల మీద మహోన్నతమైన రాజ్యభారము.